హాయ్ అండి అందరికీ. ఈరోజు మేము ఇక్కడ వచ్చేసి మా తిమ్మమ్మ మర్రి చెట్టు దగ్గర అయితే ఉన్నాము. ఇది వచ్చేసి సత్యసాయి జిల్లా గూడిబయలు గ్రామం, కదిరి తాలూకు అండి. అక్కడైతే ఉంది ఈ తిమ్మమ్మ మర్రి చెట్టు అనేది. సో దీని ప్రత్యేకత ఏంది ఏమి అనేసి మనం ఇక్కడ ఉన్న వాళ్ళంతా అడిగి తెలుసుకుందాం. సో మాకు తెలియదు, నేను ఈరోజే వచ్చాను. మా ఫ్రెండ్ ఇక్కడ ఉన్నాడు కాబట్టి కదిరి దగ్గర. సో వాళ్ళ సలహా అయితే నేను ఇక్కడ రావడం జరిగింది. సో అట్టే మేము కూడా కొంచెం అలాగే ఒకసారి చూసినట్టు బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడికి రావడం అయితే జరిగింది. సో దాని ప్రత్యేకత ఏమిటి ఏంది అని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళు ఒకసారి అడిగి తెలుసుకుందామండి. సో మీకైతే చూపిస్తాను, వీడియో మిస్ కాకుండా అయితే చూడండి.
పిల్లలు లేరు.
ఇక్కడ వచ్చేసి టెంకాయ తీసుకోవాలండి గుళ్ళోకి పోవడానికి. ఇక్కడైతే ఫ్రీగానే ఉంది ఈరోజు, ఎవరైతే లేరు పెద్ద.
సరే
దగ్గర దగ్గర 7 ఎకరాల్లో అయితే విస్తీర్ణమైందండి. దీని ప్రత్యేకత ఏమిటంటే ఇంతవరకు ఈ చెట్టు మొదలు అనేది ఇంతవరకు ఎవరు కనిపెట్టలేకపోయారండి. ఎక్కడున్నదో కూడా తెలియదు ఇంతవరకే. సో అంత పెద్దగా ఉంది ఇక్కడైతే మర్రి చెట్టు. దగ్గర దగ్గర 7 ఎకరాల దాకా ఉందండి మర్రి చెట్టు అనేది. సో మనం ఒకసారి తెలుసుకుందాం దీని ప్రత్యేకత ఏంది ఏమనేసి. చూడండి, దగ్గర దగ్గర 7 ఎకరాల్లో ఉందండి. సో మనం లోపల పోయేదానికి అవకాశం లేదు. సో నేను బయట నుంచి తీస్తున్నాను.
అది పైనుంచి వచ్చాం కదా ఇది.
దశాబ్దాలు మారినా, తరాలు మారినా, సాంప్రదాయాలు మారినా మన హిందువులు మాత్రం దేవుళ్ళు పూజించడం అయితే ఆనవాయితీగానే వస్తుందండి. అదండి మన యొక్క హిందూ మతం యొక్క గొప్పతనం. ఈ తిమ్మమాంబ మర్రి చెట్టు అనేది 14వ శతాబ్దం కాలం నాటిదండి. సో మేము వాళ్ళని అడిగాము, వాళ్ళు ఏమో తిరణాలని చెప్పేసి కొంచెం బిజీలు అంటూ ఉన్నారు. సో వాళ్ళు కాస్త అంటే కొంచెం టైం ఏంటన్నా వచ్చి చెప్తాం, దీని గురించి వివరంగా చెప్తామన్నారు. సో మాకు అంత టైం లేదు కాబట్టి మాకు దీని గురించి వివరంగా చెప్పలేకపోతున్నాం. ఇక్కడ రాసున్నాయి చూడండి మొత్తం క్లీన్గా.
ఇంకా మెయిన్ కూడా ఇదే కా. లోపల
ఇదేనండి అమ్మవారి గుడి. ఈ అమ్మవారి గుడి ఒకసారి చిన్నగా ఉంది చూడండి. అంటే అప్పటి కాలంలో ఇంకా గుడి అది అనేది చిన్నగా అలాగే కట్టారండి. పక్కన ఇంకో గుడి కట్టారు, కానీ ఈ మధ్య కాలంలో ఇది మాత్రం అప్పటి ఇంకా అలానే ఉందండి ఈ గుడి అండి. ఒకసారి చూపిస్తాను లోపల చూడండి. ఏమైనండి, ఈమె వచ్చేసి తిమ్మమ్మ, పక్కన వచ్చేసి వాళ్ళ హస్బెండ్ అండి, బాల వీర్రాజు అంట అతని పేరు.
లోపల వీడియో తీసుకొచ్చిన
సో అతను ఇక్కడే చనిపోయాడంట. ఆమె చనిపోయిన కారణం ఇక్కడే చనిపోవడంతో ఆమె కూడా ఇక్కడే సతీ సహగమనం అయిందని చెప్పేసి చెప్పుకుంటారు ఇక్కడ
ఈమె తిమ్మమ్మ, ఈమె వాళ్ళ భార్య భర్తలు.
సో తిమ్మమ్మ వాళ్ళ హస్బెండ్ ఎవరు బాలరాజు, బాల వీరయ్య అండి.
ఈమె ఇక్కడే అంటే సతీ సమన్వయం అయింది ఇక్కడేనా?
ఆ లోపల ఉంది అక్కడ.
అక్కడ. ఓ, ఇదే మెయిన్ గుడి ఇది. ఓకే.
లోపలికి మొత్తం తినండి.
ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే పిల్లలు లేని వారికి ఇక్కడికి వచ్చి అమ్మవారికి దండం పెట్టుకొని వాళ్ళైతే ఒక ముడుపు ఇస్తారు. ఆ ముడుపు తీసుకుపోయి ఒక రావి చెట్టు కనుక కడితే పిల్లలు అవుతారని చెప్పేసి ఇక్కడ చాలా మంది నమ్ముతారు. అంటే వేరే వేరే సమస్యలు ఉన్నా సరే ఇక్కడికి వచ్చి అమ్మవారికి దండం పెట్టుకొని ముక్కు తీర్చుకొని పోతే ఆ సమస్యలన్నీ తీరిపోతాయని చెప్పేసి ఇక్కడైతే చాలా ప్రజలనేది చాలా గట్టిగా అయితే నమ్ముతారు.
ఆరోగ్య సమస్యలు
మీరు కూడా ఒకసారి వచ్చేసి అయితే దర్శించుకోండి అమ్మవారిని. సో మేమైతే స్వామివారి చేత అయితే అదే ముడుపు కట్టించేద్దామని చెప్పేసి ముడుపు అయితే కట్టిస్తున్నాను మా భార్య చేత. ఒకసారి చూడండి వాళ్ళు ఏమి అంటే ఏ విధంగా ముడుపు కడతారు ఏమనేది అంతా ఈ గుళ్ళోనే జరుగుతుంది. మొత్తం చూడండి ఒకసారి ఎలా చేస్తున్నారు అనేది.
ఎవరన్నా
ఇక్కడ మా ఫ్రెండ్ ఇది ఇదే ఊరండి, వాళ్ళ ద్వారా అయితే మేము ఇక్కడికి రాగలిగాము. అంటే వాళ్ళు చెప్పారు చూడండి, అంటే వాళ్ళు చెప్పడం ద్వారా మేము గర్భగుడి లోపలికంతా పోయి వీడియో తీయడం అంటే జరిగింది. అంటే వేరే వాళ్ళని అయితే పంపించరండి, మా ఫ్రెండ్ చెప్పడం వల్ల ఇదంతా చేయగలను. అంటే వేరే వాళ్ళని అయితే లోపలికంతా అలౌ చేయరు, కనీసం వీడియో కూడా అలౌ చేయరు మామూలు టైంలో అయితే. సో వాళ్ళు చెప్పడం వల్ల అయితే వీడియో అయితే చేయడం జరిగింది. ఒకసారి చూడండి మీరు కూడా. మా ఫ్రెండ్ పేరు వచ్చేసి హరి అండి. అతను పూజారికి చెప్పిండు, మన వాళ్ళే చాలా దూరం నుంచి అయితే వచ్చారు, వాళ్ళకు బాగా ఒకసారి అంటే పూజ చేసి పంపించండి అని చెప్పాడు వాళ్ళతోటి. సో అతను చెప్పడం వల్ల మేము లోపలికంతా పోయి ఈ విధంగా అమ్మవారి దర్శనం చేసుకొని అంటే పూజారి కూడా బాగా మాకు పూజ చేయించారండి బాగా. సో మేము అక్కడ పోయి మా సమస్యలంతా చెప్పుకొని వచ్చేసాము. మీరు కూడా ఎవరన్నా ఒకసారి రావాలనుకుంటే కింద అడ్రస్ పెడతాను, ఒకసారి అక్కడికి వచ్చేసి మనం దర్శనం చేసుకోండి. చాలా అంటే సమస్యలు ఉన్నా కూడా ఇక్కడ పోతాయి అని చెప్పేసి బాగా గట్టిగా నమ్ముతారు ఇక్కడ ప్రజలు. సో మీరు కూడా ఎవరన్నా రావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ పెడతాను, వచ్చి ఒకసారి విజిట్ చేసుకోపోండి.
ఇక్కడైతే మనం అనుకున్న కోరిక అయితే నెరవేరద్దండి. పిల్లలు లేని వాళ్ళు అయితే ఇక్కడికి వచ్చి అమ్మవారికి దర్శనం చేసుకొని ముడుపు కట్టేసిపోతే పిల్లలు అవుతారని చెప్పారు. అలాగే మనకి ఆరోగ్యం సమస్యలు ఉన్నా కూడా ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని దండం పెట్టుకొని పోతే ఆరోగ్య సమస్యలు కూడా తీరుతాయని గట్టి నమ్మకం అండి. ఇక్కడైతే చాలా మంది చెప్తారండి ఈ అమ్మవారి గురించి. ఈ అమ్మవారి పేరు వచ్చి తిమ్మమ్మ తల్లి. వీళ్ళు వచ్చేసి బాగా నియామకమైన అమ్మవారు అనేసి చెప్తా ఉంటారు. ఎవరన్నా కావాలని ఇక్కడికి రావాలి, అమ్మవారు దర్శించుకోవాలనుకుంటే ఒకసారి వచ్చి దర్శించుకోండి.
కుంకుమ స్వామి 3 రోజులు భార్య భర్తకి పెద్ద కొరతలు ఉంటే కొంచెం కొంచెం అయిపోయినాయి వాడుకోక మీరు కొబ్బరి నీళ్ళైనా సరే, మినరల్ నీళ్ళైనా సరే మనం వాడుకోకుండా అన్ని నీళ్ళలో కుంకుమ 3 రోజులు పద్దెనిమిది మిగిలిన కుంకుమ మన కుంకుమలో కలిపి రోజు బొట్టు పెట్టుకోవచ్చు.
మీకు ఏం సమస్యలు ఉన్నా ఈ అమ్మవారికి చెప్పి మొక్కుకొని పోతే అనుకున్న కోరిక అయితే నెరవేరద్దండి. మనం అనుకున్నది ఆ అమ్మవారికి అయితే చెయ్యాలి. సరే సార్.
పిల్లలు లేని వాళ్ళకైతే వాళ్ళైతే ఒక ముడుపు అయితే కట్టిస్తారండి. దాంట్లో పసుపు కుంకుమ ఏమేమో వేసి అయితే కట్టిస్తారు. మనమైతే దండం పెట్టుకుని ఆ ముడుపు తీసుకొని పోయి మూడు చుట్లు అయితే అమ్మవారి చుట్టూ తిరిగేసి మర్రి చెట్టు దగ్గర అయితే కట్టాలండి. కొమ్మకైతే కట్టుకొని మనం దండం పెట్టుకొని రావాలండి. కానీ మనం అనుకున్నది మాత్రం ఖచ్చితంగా జరుగుద్ది అనేసి మాత్రం చాలామంది చెప్తున్నారండి. ఒక నమ్మకం ఆ అమ్మవారి కాడ పోయి మనం దర్శించుకొని అమ్మవారిని. వాళ్ళ హస్బెండ్ వైఫ్ ఇద్దరు అక్కడ ఉన్నారండి.
ఇటు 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 తీసు.
అక్కడే చనిపోయి అక్కడే శిలల్లాగా వాళ్ళు కట్టి అక్కడే పూజలు చేస్తున్నారు. ఖచ్చితంగా అయితే అనుకున్నది అయితే జరుగుద్ది అంటండి. నాకైతే పూజ అలాగే చెప్పి అయితే ఇచ్చారు.
కుంకుమ మూడు రోజుల పక్కన పడము, మనం వీళ్ళు మనం మన పక్క
నేను అలాగే తీసుకొని పోయి మర్రి చెట్టు దగ్గర అయితే కట్టానండి.
ఆ గుళ్ళో వెళ్ళి కట్టచ్చా? గుళ్ళో పక్కన కట్టాలా?
కట్టేసి మళ్ళీ గుడికి లేదు, గుడికి ఎక్కడైనా పోవచ్చు.
టెంకాయ తీసుకో.
ఇదేనండి సమాధి, తిమ్మమ్మ గారి సమాధి. అంటే వాళ్ళ భర్త చనిపోవటంతో ఆమె ఇక్కడే సతీ సహగమనం అయిందని చెప్పుకుంటారు. ఆమె సమాధి ఇక్కడే అండి, ఒకసారి చూడండి. ఆమె సమాధి అయితే ఇదేను. ఈ గుడి వచ్చేసి ఈ మధ్య కాలంలో కట్టిన గుడి అండి. ఇక్కడే శిలా ప్రతిష్ఠ చేసి తిమ్మమ్మ గారిని ఇక్కడే కూర్చోబెట్టారంటండి గర్భగుడిలో.
చిన్న ఎత్తురాలనా? ఎత్తుకొస్తున్నా
పర్వాలేదు, నా బ్యాగ్లో కూడా ఉండాలి, నీ దాంట్లో కూడా ఉండాలి. నీ పర్సులో ఆరతి తీసుకున్నా, ఆరతి తీసుకున్నా.
రానా అదానా?
మేమైతే ఇలాగైతే మర్రి చెట్టు దగ్గర అయితే దండం పెట్టుకుని నేను మా హస్బెండ్ అయితే కట్టామండి ముడుపు అయితేను. మనకేం సమస్యలు ఉన్నా మనం పోయింది పిల్లల గురించి కాబట్టి పిల్లల గురించి అయితే మేము ఇద్దరం అయితే దండం పెట్టుకొని అలా మర్రి చెట్టు కొమ్మకైతే కట్టామండి నేను మా హస్బెండ్ అయితేను. అలా మనం అనుకున్న కోరిక అయితే నెరవేరద్దని గట్టి నమ్మకం అండి. అలాగే ముడుపు అయితే కడుతున్నాం నేను మా హస్బెండ్ అయితేను. 3 ముళ్ళు అయితే కట్టాలండి.
బస్సు రా.
పాట.
ఇదే రకం.
ఈ తిమ్మమ్మ మర్రిమాను వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని సత్యసాయి డిస్టిక్ గూటుబైలు గ్రామం కదిరి తాలూకాలో అయితే ఈ తిమ్మమ్మ మర్రిమాను అయితే ఉందండి. ఒకసారి చూడండి, అంతా ఒకే చెట్టు అండి. ఇది మొత్తం కనిపించేది అంతా ఒకే చెట్టు. 7 ఎకరాల దాకా ఉంది దగ్గర దగ్గర. గిన్నిస్ రికార్డు కూడా అయిందండి. ఎందుకంటే ప్రపంచంలోనే అత్యంత విస్తీర్ణం గల ఏకైక చెట్టు తిమ్మమ్మ మర్రిమాను చెట్టు అండి. ఎందుకంటే ఇది దగ్గర దగ్గర 7 ఎకరాల్లో ఉంది కదండి ఒకే చెట్టు. సో దానికోసమని ఈ గిన్నిస్ రికార్డు కూడా అయితే ఎక్కింది తిమ్మమ్మ మర్రిమాను.
లేదు.
అలాగే ఇక్కడైతే ఒక చిన్న జూ పార్క్ అయితే ఉంది, చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి జింకలు ఉన్నాయి, అలాగే నెమళ్ళు, కుందేళ్ళు, పావురాలు కూడా ఉన్నాయి. అంటే ఇది గవర్నమెంట్కి సంబంధించిందండి. గవర్నమెంట్కి సంబంధించింది కాబట్టి జింకల్ని ఇలా పెంచడం అనేది జరిగింది. అయితే మనం మామూలుగా మనం అయితే పెంచుకుంటాం అంటే గవర్నమెంట్ ఒప్పుకోదండి. సో గవర్నమెంట్ ప్రభుత్వం కాబట్టి వాళ్ళు ఇలా పెట్టేసి సాగుతున్నారు.
ఏంటి చెప్పులా?
జింకలు అంటే జింకలు అంటే ఇటు జింకలు ఉన్నాయి అని చెప్పు.
మేత బల పెట్టే
ఇటు జింకలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, అలాగే కుందేలు ఉన్నాయి.
నెమళ్ళు ఆడున్నాయి.
అది ఆన్ చేసేసినాను.
నెమళ్ళు అక్కడ ఉన్నాయి.
మళ్ళీ చేసుకోవచ్చు.
అవునా? జింకలు వెనక సైడ్ బాగా కనిపిస్తుంది.
చాలు, ఇంక పోజ్ ఇచ్చింది.
ఇక్కడ వచ్చేసి కుందేళ్ళు నెమళ్ళు అన్నీ అయితే ఉన్నాయి. కలర్ కలర్లు కుందేళ్ళు అయితే ఉన్నాయి. వైట్, బ్లాక్, నెమళ్ళు మొత్తము. సతి బాగుండే సతి కుందేలు కదా. నెమలు ఎట్టంటే అది లేస్తుంది కదా, చిన్నదాలమ్మ నెమలు కదా. అదే అదే కుందేలు నిద్రపోతా ఉంది. ఒకటి మీరిద్దరు తీసుకోండి హరి.
ఫోటో తీస్తాం, ఇద్దరు ఉండండి. నవ్వు ఎడుతున్నావు.
వీడియో
దీనికి మాత్రం వేరే సెల్లా?
అవును, కొత్త సెల్ కొన్నా.
అంతా అదే కదా, అన్న చెల్లే.
అంటే ఈ గ్యాప్లో మేము మధ్య మధ్యలో ఫోటో షూట్ కూడా చేసామండి. ఫోటో చేస్తుంటే ఫోటోలు కూడా ఇలా అప్లోడ్ చేసాము అక్కడే. బాగున్నాయి ఫోటోలు. మేము మా ఫ్రెండ్స్ ఫోటోలు అయితే బాగున్నాయి, ఒకసారి చూడండి.
నాకు ఏడే ఉంటే
తీస్తున్నా.
నేను అట్లా వచ్చిన వాళ్ళు ఆఫ్ చేసి మళ్ళీ తీసేది.
సాకున్నా అది పిందెల పిల్ల ఎత్తుకొస్తా ఒకటి చూసి సాకుదా, చిన్న పిల్ల ఉంది.
అడవిలో తీసుకొచ్చారండి కదా.
చుట్టూ కొండలండి. ఈ కొండల మధ్యలో తిమ్మమ్మ మర్రిమాను అయితే ఉంది. అంటే మనకు దగ్గరికి వచ్చిన దాకా తెలియదు, ఎందుకంటే అంత చూసేదాకా అడవిలాగే కనపడుతుందండి. మీరు కూడా ఎవరన్నా వచ్చి చూడాలనుకుంటే చూడండి ఒకసారి, చాలా బాగుంది తిమ్మమ్మ మర్రిమాను.